శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవయో సంచిక june పంతొమ్మిది వందల యాభై రెండులోని రెండవ కథ వెర్రివాళ్ల నటన. పూర్వం ఒక దేశంలో వ్యాఘ్రదంష్టుడు అనే ఒక రాజు ఉండేవాడు. సైనికులతో వెళ్ళి ఊళ్ళ మీద పడి మీ వద్దనున్న ధనం, ధాన్యం, నగ నట్ర తెచ్చివ్వండి అని పీడిస్తుండేవాడు. ఇవ్వకుంటే క్రూరంగా శిక్షించేవాడు. రాజు వస్తాడు అనేసరికి గ్రామస్తులంతా గజగజ వణికిపోయేవారు. ఆ దేశంలోనే మేధావుల పట్నం అనే ఒక పట్టణం ఉంది. మేధావులంటే తెలివైన వాళ్ళన్నమాట. ఎందుకైనా మంచిదని తోచి వాళ్ళు ఊరి చుట్టూ ఎత్తుగా కోటకు మళ్ళీ ఒక ప్రహరీ గోడ కట్టించుకుని ఉన్నారు. తెలివైన వాళ్ళు గనక వర్తకం గట్రా చేసి ధనం బాగా సంపాదించారు. వ్యాఘ్రదంష్టుడికి ఆ పట్నం ప్రవేశిస్తే ధనం పుష్కలంగా లభిస్తుందని తెలిసి ఒకనాడు గుర్రాల మీద సైనికుల్ని వెంట పెట్టుకొని చక్కా వచ్చాడు. గుర్రపు డెక్కల వల్ల రేగిన దుమ్ము చూడటంతోనే రాజు దోచుకోవడానికి వస్తున్నాడని తెలిసి వాళ్ళు వెంటనే కోట తలుపు మూయించేశారు. కోట ద్వారం మూసి ఉండటం చూసేసరికి రాజుకెక్కలేని కోపం వచ్చేసింది. తలుపులు బద్దలు కొట్టి లోపల ప్రవేశించండి, మగ ఆడ పిల్ల పెద్ద అనే విచక్షణ లేకుండా కనబడ్డ ప్రతి మనిషిని ముక్కు చెవులు కోసేసి మరీ వదలండి, అప్పుడు గాని నా తడాకా వీళ్ళకి తెలిసి రాదు అని అరిచాడు. ఆ అరుపు లోపల ఉన్న వాళ్ళకు కూడా వినబడింది. అయినా వాళ్ళు ధైర్యం చేసి తలుపు గడియ నొక్కి పట్టడం మానలేదు. అయితే సైనికుల దాటికి ఆ తలుపు ఎంతోసేపు ఆగేటట్టు కనబడలేదు. ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించటం మొదలెట్టారు వాళ్ళు. రాజు లోన ప్రవేశించటంతోనే ధనధాన్యాలే కాకుండా వస్తువాహనాలు కూడా పోతాయి అనటంతో వాళ్ళకి హడలు పట్టుకుంది. స్వతహాగా తెలివైన వాళ్ళే అయినా ఆ ఆపద సమయంలో వాళ్ళకి బుద్ధి పనిచేసింది కాదు. ఆఖరికి వాళ్ళల్లో మొనగాడు, ఏమర్రోయ్, మీలో ఎవరిలో ఒకరు తక్షణం మన గుడ్డి తాత వద్దకు పరిగెత్తుకు వెళ్ళి సంగతి చెప్పి ఏం చేస్తే బాగుంటుందో అడిగిరండి అని అన్నాడు. బుద్ధిశాలి అయిన గుడ్డి తాత సంగతంతా విని, అబ్బి, తెలివి చూపబోయిన వాళ్ళు భంగపడినట్టుగా వెంగలప్పలు భంగపడరు అని తన మునగాడితో చెప్పు అని అన్నాడు. వచ్చినవాడు మునగాడి వద్దకు పోయి ఆ మాట చెప్పాడు. తెలివి చూపబోయిన వాళ్ళు భంగపడినట్లుగా వెంగలప్పలు భంగపడట, దీని అర్థమేంటో తెలిసిందా? చెబుతా. రాజు సైనికులతో కోట ప్రవేశించేసరికి మనమంతా వెర్రి వెంగలప్పలకు మళ్ళీ ప్రవర్తించాలి. అప్పుడు మనకి ఈ గండం గడిచిపోతుందన్నమాట. మీరంతా తలో వైపుకు పోయి తెలివి తక్కువ పెద్దమ్మలకు మళ్ళీ నటించండి అని ఆజ్ఞాపించాడు. అందరూ తలో వైపుకు వెళ్ళారు. కోట తలుపు బద్దలు కొట్టి రాజు సైనికులతో పట్నం ప్రవేశించాడు. వాళ్ళకి మొట్టమొదట మునగాడే కనిపించాడు. వాడు ఒక బావి వద్ద నిలబడి బాల్చీతో ఊరికే నీళ్లు తోడి దిమ్మరించేస్తున్నాడు.
సైనికులతో రాజు, ముందుగా వీణ్ణి పట్టుకొని ముక్కు చెవులు కోసేయండి అని అన్నాడు. సేనాధిపతి మునగాడితో, ఏయ్ ఇలాగరా అని అన్నాడు. వాడు, ఉండవయ్యా వస్తాను, నీటిలోంచి చందమామను పైకి తీయాలి అని అన్నాడు ఎంతో పని ఉన్నట్టు నటిస్తూ. చందమామను తీయడమేంట్రా అని గద్దిచ్చాడు సేనాధిపతి. నిన్న రాత్రనగా నూతిలో పడింది chandamama, దాన్ని బాల్చీతో పైకి తీయాలని తంటాలు పడుతున్నా అని అన్నాడు. ఏడ్చినట్టుగానే ఉంది, chandamama ప్రతిబింబం చూసి అది నూతిలో పడిందనుకుంటున్నావు పిచ్చివాడా అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభూ వీడెవడో ఉత్తి మూర్ఖుడు, వీడి ముక్కు కోసి ఏం లాభం అని అన్నాడు. రాజు, సరే వాణ్ణి వదిలే, ఇలాగరా, ఇక్కడెవల్లో గోడ కడుతున్నారు, వీళ్ళ పని పట్టించు అని అన్నాడు. సేనాధిపతి వాళ్ళని పిలిచేసరికి వాళ్ళు, ఉండవయ్యా, పిట్టపోకుండా గోడ పూర్తి చేయాలి అని అన్నారు. పిట్టేమిటోయ్ అని అడిగాడు సేనాధిపతి. ఆ చెట్టు మీద పిట్ట వాలింది, కనపడటం లేదు, అది పారిపోకుండా అడ్డంగా గోడ కట్టేస్తున్నాం అన్నారు వాళ్ళు. అఘోరించినట్టే ఉంది మీ తెలివి, ఎగిరిపోవాలంటే పిట్టకి మీ గోడ అడ్డొస్తుందా, గోడ దాటే ఎగిరిపోతుంది అంటూ సేనాధిపతి రాజుతో, ప్రభూ వీళ్ళు కూడా ఉత్తి మూర్ఖులే అని అన్నాడు. అందుకు రాజు, అటైతే వదిలే, ఇలాగరా, ఇక్కడెవడో ఒక ముక్కు మూసుకొని రెండో ముక్కుతో ఊపిరి వదులుతున్నాడు చూడు అని అన్నాడు. ఆ మాట వినటంతోనే ఆ ఊపిరి వదిలేవాడు సేనాధిపతితో, అయ్యా నాకు చత్వారం సరిగ్గా కనబడటం లేదు, ఆ కొండ పక్క కమ్మరివాడి కొలిమి మండుతుందో లేదో అని అడిగాడు. సేనాధిపతి ఆ వైపు చూసి, నాకక్కడ ఏమీ కనపడటం లేదు, ఎక్కడుందేంటి ఆ కొలిమి అని అన్నాడు. ఒక మైలు దూరం ఉంటుంది, ఆ కొలిమి మండటానికి నా ముక్కుతో గాలి వదులుతున్నాను అని అన్నాడు. సేనాధిపతి విరగబడి నవ్వి, అరి నీ తెలివి తెగులు తీయను, నీ ముక్కు గాలి వెళ్ళి మైలు దూరంలో ఎక్కడో ఉన్న కొలిమికి తగులుతుందా? ప్రభు వీడెవడో వెంగలప్పల్లో అగ్రగణ్యుల్లా ఉన్నాడు, వీణ్ణి కూడా వదిలిపెట్టేవలసిందే అంటూ చక్కా వచ్చాడు. వాళ్ళు ముందుకు వెడుతూ ఉంటే నడ్డి మీద తలుపు మోసుకొస్తూ ఒకడు కనబడ్డాడు. అబ్బి ఆగు, ఈ తలుపు ఎక్కడికి మోసుకెళ్తున్నావు అని అన్నాడు రాజు. నేను మా అత్తవారింటికి ప్రయాణమై వెడుతున్నాను. మా ఇంట్లో ధనధాన్యాలు ఎవరూ దోచుకుపోకుండా ఈ తలుపును కూడా బద్దలు కొట్టి నా వెంట తీసుకుపోతున్నాను అని అన్నాడు. నువ్వెవరో మూడాగ్రేసరుడు లాగున్నావే, దొంగల భయమైతే కూడా సొమ్ము పట్టుకుపోవాలి గాని సొమ్ము వదిలి తలుపు పెరుక్కుపోతావా అంటూ రాజు ఆశ్చర్యపోసాగాడు. సేనాధిపతి, ప్రభూ ఈ పట్నంలో ఎవరిని చూసినా వెంగళప్పలాగే ఉన్నాడు.
అని అన్నాడు. మరే అని రాజు ముందుకు సాగేసరికి వాళ్ళకి ఆ ఊరిలో వేళ్ళు లెక్కబెడుతూ కూర్చున్న గుడ్డి తాత కనబడ్డాడు. ఏమిట్రా అబ్బి లెక్కబెడుతున్నావు? ఈ పట్టణంలో తెలివైన వాళ్ళెందరున్నారో లెక్కబెడుతున్నాను అని అన్నాడు. ఒక్కడూ లేడు, ఎక్కడ చూసినా శుద్ధ వెంగలప్పలే. ఇక్కడుంటే మాకు కూడా మతిపోయేటట్టుంది. ఏమంటావు సేనాధిపతి అని ప్రశ్నించాడు రాజు. చిత్తం ప్రభు, ఈ మూర్ఖుల చెవులు ముక్కులు కోసి ఏం లాభం అని అన్నాడు. ఈ వెర్రి బాగుల వాళ్ళ దగ్గర డబ్బు మాత్రం ఉండేడుస్తుంది గనకనా మనం పట్టుకుపోవటానికి. మన మతులు చెడిపోకుండా త్వరగా పోదాం పదండి అవతలికి అంటూ రాజు సైనికులతో తిరుగుదారి పట్టాడు. మేధావులు సుఖంగా ఉన్నారు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.